వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదకొండు వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టని ఎలా దిగజార్చే ప్రయత్నం చేశారో ఆనాడు రాజశేఖర రెడ్డి, నేడు జగన్మోహన్ రెడ్డి చేసిన విశ్వ ప్రయత్నం అందరికీ తెలిసిందే. సున్నంతో నామాలు పెట్టుకుని, సున్న బొట్లు పెట్టుకుని ఆ స్వామివారికి సున్నం పూసిన గనులు రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, YV Subbareddy, భూమన కరుణాకర్ రెడ్డి. ఆ దుర్మార్గులు టీటీడీలో ప్రవేశించిన తర్వాత ఎన్ని దురాఘాతాలు, దారుణాలు చేశారో మనం చూసాం. లడ్డూలో కల్తీ నెయ్యి, పరకామణిలో దొంగతనాలు, టీటీడీ భూములు దొంగతనంగా ఆక్రమించుకోవడం, అమ్ముకోవడం, ఆఖరికి గోశాలలో గోవులు తినే ఆహారాన్ని కూడా కల్తీ చేయడం, ఆ గోవుల మరణాలు కారకులు కావడం, ఇన్ని దురాఘాతాలు దుర్మార్గాలు చేసి సుప్రీంకోర్టు దాకా వాళ్లే వెళ్ళి సిబిఐ కావాలి మాకంటూ కోరిన నేపథ్యంలో సుప్రీంకోర్టు సిబిఐ సిట్తో కలిపి ఒక సిట్ ఏర్పాటు చేసింది. ఆ సిట్ వేగవంతంగా ఒక్కొక్క కేసు బయటకు తీసి వాళ్ళ దుర్మార్గాలు బయట పెడతా ఉంటే భూమన కరుణాకర్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు బయటకు వచ్చి మళ్ళీ మైకుల ముందుకు వచ్చి ప్రభుత్వం కక్ష సాధింపులు, దొంగ కేసులు అంటూ దొంగ ఏడుపులు ఏడ్చే ప్రయత్నం. సుబ్బారెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళి సిబిఐ విచారణ కావాలని కోరిన మీదట వీళ్ళిద్దరూ అలా మాట్లాడటం గల కారణాలు ఏంటి? వాళ్ళ అబద్ధాలకు అంతు పొంతు లేదా? సుబ్బారెడ్డిని తక్షణం అరెస్ట్ చేయాల్సిన అవసరం సిట్కు ఉందా లేదా? భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతున్న మాటల్ని పరిగణలోకి తీసుకుని కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే బ్రహ్మగారు, మన వీక్షకులు కూడా.
టీటీడీ ప్రతిష్టని ఎట్టా మంటగలుపుతున్నారో మనం చూస్తున్నాం. భూమన కరుణాకర్ రెడ్డి, YV Subbareddy జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఎన్ని అరాచకాలు చేశారో, ఎంత దోపిడీ చేశారో కూడా మనం చూసాం. రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేస్తే ఇది కాదు, మాకు సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి వాళ్లే సిబిఐ ఎంక్వైరీ చేయించుకున్నారు. వాళ్ళు వేయించుకున్న ఎంక్వైరీ కమిటీ వాస్తవాలు బయటకు తీసుకొస్తుంటే ఇవాళ మళ్ళీ దొంగ ఏడుపులు. సుబ్బారెడ్డిని విచారణ రమ్మంటే తాత్సారం చేసి ఎట్టకేలకి వాడు హాజరయ్యాడు. లోపలికి వెళ్ళిన తర్వాత నిజాలు చెప్పక తప్పదు, అబద్ధం ఆడే అవకాశం ఉండదు. పేపర్ల ముందు, మైకుల ముందు అబద్ధాలు అన్నట్టు వ్యవస్థ ముందు మాట్లాడే అవకాశం ఉండదు. సుబ్బారెడ్డి నిజాలు కక్కాడని చెప్పి వార్తలు బయటకు వస్తున్నాయి. ఈ కేసులో వైవి సుబ్బారెడ్డితో పాటు భూమన కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కూడా ఇరుక్కుంటున్నారు, వాళ్ళ పేరు కూడా బయట పెట్టాడు అన్న వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఆ కేసును మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
నిన్న ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన సుబ్బారెడ్డి గారి గొంతులో మార్పు వచ్చిందండి. ఇంతవరకు అసలు కుంభకోణమే జరగలేదు, అసలు ఈ కల్తీ నెయ్యి వ్యవహారమే జరగలేదన్న వ్యక్తి కల్తీ నెయ్యి ద్వారా నేను నాకు ఆర్థిక లబ్ధి చేకూరలేదనే దగ్గరికి వచ్చాడు. అంటే అక్కడికి కల్తీ జరిగినట్టు ఒప్పుకుంటున్నాడు, కానీ తను నాకు నేను లబ్ధి పొందలేదు అంటున్నాడు. పోనీ ఎవరు లబ్ధి పొందారో చెప్పు, నువ్వు అంత పవిత్రంగా ఉంటే. ఇప్పుడు ఇంకొకటి కూడా చెప్పాడు ఆయన, కల్తీ జరిగినట్టు గుజరా మైసూరు నుంచి వచ్చిన ల్యాబొరేటరీ నివేదికని నేను చూశానని చెప్పాడు.
కల్తీ నివేదిక కల్తీ జరిగినట్టు నివేదిక వచ్చినప్పుడు చైర్మన్గా ఉన్న వ్యక్తి ఫస్ట్ చేయాల్సిన పని ఏంటండి? ముందు ఆ సరఫరాని ఆపేయాలి. ఆపేయటంతో పాటు అసలు ఎవరు ఈ టెండర్ ఇచ్చారు, ఎన్నాళ్ళ నుంచి ఈ కల్తీ జరుగుతుంది అనేది ఎంక్వైరీ ఆయనే ఆర్డర్ చేయాలి. ఆయన టైంలోనే జరగాలి. అంతేగాని ఆయన దృష్టికి వచ్చిన తర్వాత కూడా అదే సంస్థలో నెయ్యి ఎట్ట సరఫరా చేస్తాయండి? అది నెయ్యే కాదని కూడా ఆ కల్ ఆ నివేదికలో ఉంది. నెయ్యి లాంటి పదార్థమే తప్ప నెయ్యి కాదు, నెయ్యి వన్ వన్ పర్సెంట్ కూడా లేదు అందులో. విదేశాల నుంచి తీసుకొచ్చినటువంటి వాసన, నెయ్యి వాసన వచ్చే కృత్రిమైన కెమికల్స్ కెమికల్స్ సింథటిక్ నెయ్యి అది, అంతే తప్ప నెయ్యి మాత్రం కాదు.
కెమికల్స్తో తయారు చేస్తుంది.
అలాంటప్పుడు ఆయన అది ఖండించి వెంటనే ఆపాలి కదా. ఆపలేదు అంటే ఆయనకి తెలియదని ఎట్టా అనుకుంటాము? అంత పెద్ద అంశం. కల్ నెయ్యి దాంతోనే లడ్డూలు చేస్తారు, తర్వాత శ్రీవారికి అనేక సేవల్లో ఉపయోగిస్తారు, ఇతర పదార్థాలలో కూడా ఉపయోగిస్తారు నెయ్యి. వైష్ణవాలయం శ్రీవారి ఆలయంలో చాలా ఎక్కువ, దాదాపు ఒక మూడు వందల యాభై కోట్ల రూపాయల ఏడాదికి నేతి మీదే జరుగుతుంది అనేది ఒక అంచనా ఉంది. అలాంటప్పుడు మరి అలాంటి పరిస్థితుల్లో ఈయన సుబ్బారెడ్డి గారు నాకు అందకపోలేదు అని అన్నందువల్ల ఎవరికి అందిందో చెప్పాల్సిన బాధ్యత చైర్మన్గా ఆయనకుంది. పని నీ నువ్వు తీసుకోలేదు, నిజంగానే నువ్వు నీతిమంతుడివి, శ్రీవారి సొమ్ము ముట్టుకుంటే ఏదైనా అరిష్టం జరుగుతుంది, అందులో ధర్మారెడ్డి గారు అంశంలో ఆయన చూశాడు కాబట్టి అలాంటి భయం మూలాన ముట్టుకోలేదు అనుకుందాం. కానీ నీ దగ్గర కల్తీ నివేదిక జరిగినట్టు రిపోర్ట్స్ వచ్చినప్పుడు మరి ఎందుకు సైలెంట్గా ఉన్నట్టు? నీకు లబ్ధి కాకపోతే పని నీ ఇష్టలకి లేకపోతే నీకు సంబంధించిన ఇతరులు లాభపడ్డారా పని అదన్నా చెప్పు, అంతే తప్ప
మళ్ళీ చిన్నప్ప నా పియ్య చిన్నప్పనికి ఏం సంబంధం లేదంటాడు.
ఆరు కోట్ల రూపాయలు పడితే అతను చెప్పలేని పరిస్థితి కదా. ఇప్పుడు నీకు ఎక్కడి నుంచి పడితే బాబు, నీకు బాగా గవర్నమెంట్ నుంచి వచ్చే అలవెన్సులు కానీ శాలరీస్ కానీ ఐదు సంవత్సరాల పాటు కలిపితే ఒక అరవై ఐదు లక్షల దాకా వస్తాయి అనుకుందాం. నీకు ఒక్కసారిగా ఆరు కోట్లు ఎట్ట పడినాయి అని అంటే అతను చెప్పలేకపోయాడు కదా.
బ్యాంకులో నగదు ఉండటంతో పాటు హైదరాబాద్ లాంటి మహానగరాల్లో స్థలాలు.
అదే మరి. కాబట్టి ఇవాళ సుబ్బారెడ్డి గారు ఒకటేంటంటే ఆయన తర్వాత ఇంకోటి మాట్లాడుతున్నాడు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా జరిగిన దాని మీద నివేదిక. ఆయన మరి అక్కడ సి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు కదా, సుప్రీంకోర్టుకి వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ అడిగినప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి కూడా సి అప్పుడు అడగాలి కదా, అప్పుడు అడగలేదు. తర్వాత ఆయన చైర్మన్గా ఐదు సంవత్సరాల పాటు ఆయన కానీ కరుణాకర్ రెడ్డి కానీ ఉన్నారు. వీళ్ళ టైంలో ఆ ఎంక్వైరీ ఎందుకు వేయించుకోలేదు? చీఫ్ మినిస్టర్గా ఉన్న వ్యక్తి వాళ్ళ కొడుకు వరుస అయ్యే జగన్మోహన్ రెడ్డి గారే కదా. జగన్మోహన్ రెడ్డి గారు అంత చీఫ్ మినిస్టర్ పోస్టులో ఉన్నప్పుడు కల్తీ నెయ్యి జరిగింది పద్నాలుగు పంతొమ్మిదిలో అని ఎంక్వైరీ చేయించాల్సింది, ఎవరు ఆపారు? కాబట్టి ఇవాళ తను మీద బురద పడితే దాన్ని తీసి ఇంకొకరి మీద వేయటానికి ప్రయత్నిస్తున్నారు తప్ప. తర్వాత ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఈ కల్తీ జరిగిందని చెప్పినప్పుడు కూడా ఆయనకి లేనిపోయిన రాజకీయాలు ఆపాదించారు. ఆయన ఒక కుట్ర బుద్ధితో చేస్తున్నాడు, శ్రీవారి ప్రతిష్టను దెబ్బతీయటానికి చేస్తున్నాడు. టీటీడీ ప్రతి టీటీడీ ప్రతిష్టను దెబ్బతీస్తే టీటీడీకి వచ్చే ఆదాయం తగ్గిపోతుంది, భక్తులు తగ్గిపోతారు, మసకబారితే చంద్రబాబు నాయుడు గారికి వచ్చే లాభం ఏముంది?
అంటే వీళ్ళు దొంగతనం చేసిన పర్లా, దోపిడీ చేసిన పర్లా, ఆస్తులను దిగమింగినా పర్లేదు, కానీ వీళ్ళు చేసినవి బయటపడితే టీటీడీ ప్రెసిడెంట్ దిగ దిగజారిపోయినట్ట.
అది తర్వాత ఇంకోటి, ఆయన ఇంకా సివిల్ వర్క్స్లోనో ఇతర వాటిల్లో కూడా చెప్పలేదు కదా. కల్ లడ్డు అనేది చాలా ప్రాధాన్యత గల అంశం, పవిత్రత కలిగినటువంటి అంశం, అనేక మంది విశ్వాసంతోనూ నమ్మకంతోనూ భక్తితో తింటారు. అటువంటి దాంట్లో కల్తీ జరగటం అనేది చాలా మనసుకి బాధ కలిగించే అంశం ఎవరికైనా. అందువల్ల ఆయన ఆ విషయం బయటకు వచ్చింది. లేకపోతే ఇప్పుడు చెప్పకుండా కూడా చేయొచ్చు, కానీ దాని మూలాన ఆ నింద చంద్రబాబు నాయుడు గారి మీద పడేది. ఏ ఏమనేవాళ్ళు, ఈయనకి కూడా ఏదో ముట్టి ఉంటుంది, అందుకే ఆయన గుట్టు చప్పుడు కాకుండా అది ఒక తప్పు బయటపడకుండా ఆగదండి. ఆల్రెడీ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చినాయి, గుజరాత్ నుంచి వచ్చిన ల్యాబ్ రిపోర్ట్స్లో కూడా ఇందులో కల్తీ జరిగిందని వచ్చింది. తర్వాత కల్తీ జరిగిన అంశం పోర్టులో ఉండే ప్రతి వంట మనిషి మేస్త్రి కూడా పట్టుకోగలడండి. ఎందుకంటే వాళ్ళకి కొన్ని శతాబ్దాలుగా అందులో పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి నెయ్యి ఏదో కృత్రిమ నెయ్యి ఏదో తెలియనంత అమాయకులు కాదు.
మా సామాన్యుడి భక్తుడికో తెలిసిపోయిందండి ఆ లడ్డు పరిస్థితి.
తెలిసిపోయింది కదా లడ్డు పరిస్థితి బాగాలేదని అందరూ గగ్గోలు పెట్టారు. ఇట్లాంటి గగ్గోలే పంతొమ్మిది వందల ఎనభైలో ఎనభైలో కూడా వచ్చింది బ్రహ్మంగారు. అయితే ఏంటంటే అప్పుడు ఇంత పరిస్థితి లేదు, అంటే ఎక్కువ రోజులు నిలవ ఉండటం లేదు గతంలో లాగా అని ఫిర్యాదులు వచ్చినప్పుడు చెన్నారెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అప్పుడు. కానీ ఆయన దాన్ని రాజకీయంగా ప్రత్యర్థులు చేశారని ఆరోపించలా. ఓకే, ఇంతమంది భక్తుల నుంచి ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి ఫిర్యాదులు, ఆరోపణ కూడా కాదు కాబట్టి ఆయన ఆ రోజున నేతి మిఠాయిల అధినేత జి పుల్లారెడ్డి గారిని అధ్యక్షుడిగా ఒక కమిటీ వేశారు. కమిటీ వేసి అసలు ఏంటి ఎందుకు జరుగుతుందో మీరు విచారించి మాకు సిఫార్సు చేయండి అని ఆయన వెళ్ళాడు. వెళ్తే కూడా పోర్టులోకి అసలు వేరే వ్యక్తులు కూడా రానివ్వరు, అంత కట్టుదిట్టంగా ఉంటుంది అక్కడ ఏర్పాట్లు. అప్పుడు ఈయన చెప్పాడు, అయ్యా నేనేం నా సొంతంగా రాలేదు, ప్రభుత్వం నియమిస్తే వచ్చామని చెప్పి టీటీడీ వాళ్ళు కూడా ఆయన వెంట ఉన్నారు. ఉండి లోనకి తీసుకెళ్ళి అన్ని అంశాలు చూస్తే, నేను ఇక్కడ ఎందుకు చెబుతున్నానంటే బ్రహ్మంగారు ఆ రోజు ఆయన అన్ని సునిశ్చితంగా పరిశీలిస్తే ఏది కూడా నాసిరకం వస్తువులు అయితే లడ్డూలో వాడటం లేదు, నెయ్యి వాడటం లేదు, పిండి వాడటం లేదు, ఇంకా షుగర్ కానీ ఏదైతే వాడతారో అన్నీ కూడా మంచి జీడిపప్పు, కిస్మిస్ అన్నీ మంచి పదార్థాలు వాడుతున్నారు. కాకపోతే ఎక్కడ ఆ పొరపాటు జరుగుతుందని ఆయన గమనించాడంటే వంట పాత్రలు శుభ్రం చేయటంలో అంత శ్రద్ధ వహించడం లేదు, దాని మూలాన అక్కడి నుంచి కొంత ఫంగస్ ఏర్పడే అవకాశం వస్తుంది, అందువల్ల మీరు అది జాగ్రత్త తీసుకోండి అని ఒక సిఫారసు చేస్తే దాన్ని అసెంబ్లీలో ఆయన ప్రవేశపెట్టాడు. ప్రవేశపెట్టి టీటీడీకి పంపించారు. అందరూ కూడా ఒక సంయుక్తంగా ఒక చర్య తీసుకుని సరిచేశారు. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు ఉండ వాస్తవాన్ని చెప్పినప్పుడు ఎలా జరిగిందో పని దాని మీద ఎంక్వైరీ చేయించమని అడగాలి. సుబ్బారెడ్డి గారు వెళ్ళాడు, వెళ్ళినప్పుడు ఆయన చెప్పాలి కదండి, నేను మాజీ టీటీడీ చైర్మన్ నేను అడుగుతున్నానని. ఆయన గుర్తింపును దాచి వెళ్ళాడు. అప్పుడు టీటీడీ తరపు లాయర్లు ప్రభుత్వం తరపున వాదించినప్పుడు చెప్పారు, ఈ ఫిర్యాదుదారు ఎవరో కాదు, పిటిషన్ వేసింది ఆయన, అంతకుముందు ఇక్కడ చైర్మన్గా కూడా చేశారు టీటీడీగా అన్నప్పుడు కోర్టు మందలిచ్చింది సుబ్బారెడ్డి గారిని, మీరు మీ ఐడెంటిటీని దాచుకుని కోర్టు ముందుకు రావాల్సిన అవసరం ఏంటని అడిగింది. అంటే మీరు కోర్టుని తప్పుదోవ పట్టించే విధంగా వచ్చారని కూడా మాట్లాడింది.
ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తున్నారు, ఇవాటికి కోర్టుని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు.
అందుకే ఇప్పుడు టీటీడీ వాళ్ళు ఈ సిట్టు ముందు వాళ్ళు అధిక ఈ నిల్లాడు కదండి, సిట్టు వాళ్ళు ఈ రిపోర్ట్స్ మీరు చెప్పినట్టు వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేసిన ఇవన్నీ కూడా సుబ్బారెడ్డి గారి ముందు పెట్టినప్పుడు కాదనలేడు. ఇప్పుడు గతంలో అవినాష్ రెడ్డి కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నాకేం తెలియదు తెలియదు అన్నప్పుడు గూగుల్ టేక్అవుట్ తీసి ఆ పర్టికులర్ టైంలో ముందు వెనక మర్డర్కి ముందు వెనక ఇదిగో మీ ఇంట్లో ఉన్నట్టు ఈ నంబర్లు ఈ వ్యక్తులకు చెందిన నంబర్లను చూపించేటప్పటికి ఆశ్చర్యపోయాడు, విస్మయం, అసలు ఏం మాట్లాడలేని పరిస్థితి. అట్లాగే ఎవరైనా ముందు వాదించడం వేరు, వాస్తవాలు ముందు పెట్టినప్పుడు ధర్మారెడ్డి గారు కూడా కాదని లేని పరిస్థితికి వచ్చాడు, ఒప్పుకున్నాడు ఆయన కూడా.
సార్ ధర్మారెడ్డి కానివ్వండి, సుబ్బారెడ్డి కానివ్వండి, జగన్ రెడ్డి కానివ్వండి, సజ్జల రామకృష్ణారెడ్డి కానివ్వండి, ఎవడన్నా కానివ్వండి, దొంగ దొంగే దొంగని ఎట్టా ట్రీట్ చేస్తారో ఈ దొంగలను కూడా అలాగే ట్రీట్ చేస్తే ప్రజాధనం వృధా కాకుండా వెంటనే పరిష్కారం దొరుకుద్ది,
ప్రజాధనమే కాదు, అక్కడ ఒక పవిత్రత, ఒక శ్రీవారు అనే ఆయన కలియుగ దైవంగా.
మనోభావాలు కాపాడినట్టు ఉంటుంది.
అవును,
అలా కాకుండా సార్ మీరు రండి కూర్చోండి, రెండు గంటలు మా దగ్గర ముందు కూర్చోండి, మీరు చెప్పింది మేము రాసుకుంటాం, మీరు వెళ్ళిపోండి సార్, మేము పిలిచిన మళ్ళీ రండి సార్ అంటే
అందువల్లే కరుణాకర్ రెడ్డి గారు నిన్న ఎంత వ్యంగ్యంగా మాట్లాడాడు, దైవాన్ని మాట్లాడుతున్నాడు, దేవస్థానాన్ని మాట్లాడుతున్నాడు, అన్నీ కూడా ఆయనకి వ్యంగ్యంగానే ఉంది.
మాట్లాడుతున్నాడు కదా. నూతిలో కప్పలు అంటాడు, నీళ్ళల్లో మొసళ్ళు అంటాడు, ఆకాశంలో చుక్కలు నీళ్ళు అంటాడు. అలాంటి వ్యక్తుల్ని దండించకుండా బతిమాలి మీరు ఎన్నాళ్ళు విచారణ చేసినా వాళ్ళ నుంచి నిజాలు రాబట్టుకోలేరు కదా. మరి ఈ వ్యవస్థలు ఎందుకు అట్లా ఉదాసీనంగా ప్రశ్నిస్తున్నాయి వాళ్ళని?
అట్లా చేయకూడదండి. ఇప్పుడు వాళ్ళని కూడా ఇప్పుడు లై డిటెక్టర్ టెస్ట్కి సుబ్బారెడ్డి వెళ్తా అన్నాడు కదా, పనిలో పనిగా కరుణాకర్ రెడ్డిని కూడా ఇద్దరిని తీసుకెళ్ళి తీసుకెళ్ళాలి, ధర్మారెడ్డిని కూడా తీసుకెళ్ళాలి, ముగ్గురిని కూర్చోబెట్టి కూడా ధర్మారెడ్డి మీద తోస్తున్నారు వీళ్ళిద్దరూ, నాకు తెలియదు. ధర్మారెడ్డిని కూడా ముగ్గురిని కూర్చోబెట్టి కనుక విచారిస్తే వాస్తవాలు బయటకు వస్తాయండి. అంతేగాని మీరు అన్నట్టు ఎవరికి వాళ్ళకి విడివిడిగా పిలిపించి ఎవరి మర్యాదలు వాళ్ళకి, ఎవరి ప్రోటోకాల్ వాళ్ళకి, దేవస్థాన మర్యాదలతో స్వాగతాలు పలికి వీడ్కోలు పలికితే చెప్పరండి వాళ్ళు. ఎలా మాట్లాడాలో మీరు అన్నట్టు నేరస్తుల్ని ఎలా ట్రీట్ చేస్తారో అలాగే ట్రీట్ చేయాలి. అంతేగాని తెల్లబట్టలు వేసుకున్న వాళ్ళంతా పెద్ద మనుషులు కాదు, లేకపోతే నాకు ముట్టలేదని చెప్పినందువల్ల తప్పులు నేరాలు జరిగినవి జరగకుండా పోవు. దేవస్థానానికి అంత ప్రథమ ముడి సరుకు అయిన నెయ్యి ఎక్కడో ఉత్తరాఖండ్ నుంచి తీసుకొస్తాం అనేది అంత తక్కువ రేటుకు వస్తుందంటేనే అనుమానించాలి కదండి. ఇక్కడ ఈ టీటీడీ గోశాలలో కూడా కిలో నెయ్యి ఎంత ఉత్పత్తి అవుద్దో పశువుల అధికారులు చెప్పగలరు. అట్లాంటిది అంత తక్కువ రేటుకి ఆడు ఇస్తున్నాడు, వీళ్ళు ఒప్పుకున్నారంటే వాళ్ళు ముందే ఒప్పందం, మీరు నెయ్యి ఇవ్వక్కర్లేదు, నేతి లాంటి వాసన వచ్చే పదార్థం ఏది ఇచ్చినా మీరు మాకు ఓకే అని ఒప్పుకోబట్టే వాళ్ళు ఆ టెండర్ వేయగలిగారు ధైర్యంగా. అదే కనుక ప్యూర్ గీ కనుక తెచ్చి ఇవ్వమన్నారనుకోండి, అరవై కోట్లు పెట్టి ల్యాబొరేటరీ కూడా కట్టామని చెప్పాడు ఎవరు, సుబ్బారెడ్డి గారు. చెప్పినప్పుడు ల్యాబొరేటరీ అరవై కోట్లు పెట్టినప్పుడు ఈ కల్తీ నెయ్యి తీసుకోవటానికి ల్యాబొరేటరీ ఏ ఒక్కసారి టెస్ట్ చేసినా తేలిపోయేది కదా. మరి టెస్ట్ చేయకుండా పని మీ టెస్ట్ మీ ల్యాబ్ను మూతేసి తాళం వేశారు, ముసుగేశారు. మైసూరు నుంచి వచ్చిన ల్యాబ్ నివేదికనైనా మీరు పట్టించుకోవాలి కదా. మీరు ఉద్దేశపూర్వకంగా జరిగిందండి. ఇతర సంస్థల్ని వ్యవస్థల్ని ఎలా దోసుకున్నారు, టీటీడీని కూడా అలా దోసుకోవడానికే ఏరి కోరి ధర్మారెడ్డిని తీసుకొచ్చారు. ధర్మారెడ్డి ఏమైనా సీనియర్ ఐఏఎస్ అధికారా? ఆయనకి ఏమైనా పెద్ద ట్రాక్ రికార్డు ఉందా? ఆయనకి ఏమైనా ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తి?
అంటే ఏ ట్రాక్ రికార్డు లేకపోయినా వీళ్ళ దోపిడీకి మార్గాన్ని
అది ఒక రబ్బర్ స్టాంప్ లాగా పనిచేస్తాడన్న ఒక్క అర్హత తీసుకొచ్చారు. కాబట్టి వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే ఒక వ్యూహం ప్రకారం ఈ ఫార్మేషన్ చేశారు. ఎవరిని ఈవోని పెట్టడం కానీ, చైర్మన్లని అన్ని మతస్థులు పెట్టడం కానీ. ఇంతవరకు టీటీడీ చరిత్రలో అన్ని మతస్థులు ఎప్పుడు కూడా చైర్మన్లుగా అవనప్పుడు ఈయనే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? నీ నువ్వు వేరే మతస్థులు అవ్వచ్చు. గతంలో ముస్లిం రాజులు పరిపాలించినప్పుడు కూడా టీటీడీ వ్యవస్థలో వాళ్ళు ఎప్పుడు జోక్యం చేసుకోవాలి. ఇంకా పైగా టీటీడీకి వాళ్ళు బహుమతులు బహుమ ఇవి కూడా పంపేవాళ్ళు, నజరానాలు. తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్ కూడా ఎప్పుడు కూడా తిరుపతి స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన వ్యవస్థలో వాళ్ళు ఏ విధమైన జోక్యం చేసుకోవాలి. ఇంకా పైగా రాణిగారి దగ్గర నుంచి ఇలాగే నజరానాలు అవి కూడా గిఫ్ట్లు పంపించేవాళ్ళు. ఎందుకు? ఒక పవిత్రత కలిగిన కలియుగ దైవం అని చెబుతున్నారు, ఇన్ని కోట్ల మంది నమ్ముతున్నారంటే ఇక్కడ ఏదో శక్తి ఉంది, మహిమ ఉంది, మనం కూడా మనం ఇస్తే తప్పు లేదు అని. తర్వాత ఆ వ్యవస్థని భంగం కలగకుండా, గౌరవానికి భంగం కలగకుండా, పవిత్రతకి భంగం కలగకుండా ఇతర మతస్థులు వ్యవహరించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఇది జరిగింది. ధర్మారెడ్డి లాంటి వ్యక్తిని ఎక్కడో డిఫెన్స్ ఎస్టేట్ సర్వీసెస్ నుంచి అలా తీసుకొచ్చి మరీ పెట్టి చేశారంటే ఇది ఎవరినన్నా నిద్ర నటించే వాళ్ళని ఎవడు లేపలేడండి. నిద్రపోతే లేపొచ్చు, నిద్ర నటించారు వీళ్ళు. ఒక వ్యూహం ప్రకారం చేసినప్పుడు ఇది ఖచ్చితంగా వ్యూహాత్మకంగా జరిగిన అవినీతి అక్రమమే. కాబట్టి ఇది గవర్నమెంట్ నిర్దిష్టమైనటువంటి టైం ఇచ్చి వాళ్ళకి ఈ వీళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలు ఇవ్వాలి. కోర్టులో కూడా పగడ్బందీగా ఈ ఛార్జ్ షీట్లు దాఖలు చేసి చా వాదించాలి కోర్టులో కూడా ఖచ్చితంగా. అప్పుడు వీళ్ళకి శిక్షలు పడతాయి తప్ప మీరు అన్నట్టు వీళ్ళ ఉండే అధికారాలు చూసి భయపడి తప్పుకుంటే మాత్రం వీళ్ళు ఇలాంటి చెలరేగిపోతారు.
ఆకలి తాళలేక చిన్న బ్రెడ్ ముక్క దొంగతనం చేసిన అభాగ్యుణ్ణి అరెస్ట్ చేసి రాజకీయ నాయకుల ముసుగులో వేల కోట్లు దోచుకున్న తెల్ల దుస్తులు వేసుకున్న దొంగల్ని వదిలిపెట్టడం, వారి పట్ల ఉదాసీనంగా వ్యవహరించడం సమాజానికి మంచిది కాదని, వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తూ వాస్తవాలను రాబట్టి భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని త్వరితగతిన ఆ కేసు విచారణ పూర్తి చేసి ప్రజల మనోగతాన్ని అర్థం చేసుకుని వ్యవస్థలు కఠినంగా వ్యవహరించాలంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.